హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లాస్ట్ గురువారం రోజు వ్లాగ్ అండి. సో ఇది నా మార్నింగ్ నుంచి నైట్ డిన్నర్ ఆఫ్టర్ డిన్నర్ వరకు రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే తెల్లవారితే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కదా, నా ఇంటి పనులు ఎలా చేసుకున్నాను ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకైతే ఇక్కడ నేను గురువారం రోజు ఇంటి ముందు అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఈ చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే కట్టాలి అని చెప్పేసి చిన్న ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలకి వచ్చేసి లంచ్లోకి వెజిటేబుల్స్ కర్రీ అయితే చేశానండి. ఎందుకంటే ఇంక మొత్తం స్టవ్ అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి కదా అని చెప్పేసి వెజిటేబుల్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంట్లో కిచెన్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత పూజ గది క్లీన్ చేద్దామని చెప్పేసి అంతా వర్క్ అంతా అయిపోయింది. పూజ గది ఒకటే ఉంది. ఇంకా ఇక్కడ పూజ గది అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి పూజ గదిలోకి అయితే వచ్చానండి. అంటే బెడ్రూమ్స్ అవన్నీ నీట్గా సర్దేశాను. ఇంకా అదే గురువారం చేయొచ్చులే అని చెప్పేసి పూజ గది అయితే వదిలేసానండి. ఇప్పుడైతే పైన దులుపు అయితే దులిపేసాను, కానీ పూజా పటాలు, దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేయలేదు. ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలంటే తలస్నానం చేయాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంకెలాగో మనం ఈరోజు గురువారం రోజు ఎలాగో హెడ్ బాత్ చేస్తాం కదా, సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే పూజా పటాలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అసలు ఎంత వర్క్ అంటే అంత వర్క్ అండి. ఆ రోజు తెల్లవారితే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా చాలా అంటే చాలా పని ఉంటుంది కదండి. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు నాకు 12:30 అయితే అయ్యిందండి. అప్పటి వరకు కూడా చాలా అంటే చాలా వర్క్ అయితే ఉందండి. ఏంటో వీడియో చూస్తే మాత్రం ఇంట్లో పనులు తీసి వీడియో పెడుతున్నారని చాలామంది అనుకుంటారు, కానీ మేము వీడియో తీస్తూ ఒక పక్క నాకు ఇంట్లో ఇంత వర్క్ ఉన్నా నేను వీడియో తీసి పెట్టాలి అనేసి సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి ఇంత పని ఉన్నా సరే వీడియో అయితే తీస్తున్నానండి. అసలు నాకైతే వీడియో తీసి ఇంట్రెస్ట్ అయితే లేదు. అంటే వీడియో తీస్తే మళ్ళీ ఆ వీడియో కోసం నేను కెమెరా అవన్నీ సెట్ చేసుకోవాలి, ఇది సగం టైం అయిపోతుంది కదా ఇక్కడ. అదే మనం వీడియో తీయకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా మన వర్క్ అంతా అయిపోతుంది అనుకుంటూ చేసుకుంటున్నాను. కానీ బట్ వీడియో అయితే తీయాలి అని చెప్పేసి వీడియో అయితే తీసానండి. ఇంకా పూజా పటాలు అయితే ఇలా నేను ఒకసారి పొడి క్లాత్ పెట్టి తుడిసేసి తర్వాత తడి క్లాత్ పెట్టి తుడుస్తానండి. తుడిచిన తర్వాత గంధంతో ముందు బొట్లు పెట్టి గంధంతో బొట్టు పెట్టి తర్వాత కుంకుమతో బొట్టు అయితే పెడతానండి. మొత్తం ఇక్కడ దేవుడి పటాలు అయితే నీట్గా తుడిసేసాను. ఇక్కడ మిగతా వెండి విగ్రహాలు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా నీట్గా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేశానండి. ఇక గంధంలో వాటర్ అదేంటి కొంచెం వాటరు కొంచెం జవ్వాది కలిపి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. జవ్వాది ఎందుకు కలిపానంటే గంధంలో జవ్వాది కలపడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి జవ్వాది కలిపేసి ఇక్కడ దేవుడి పట్టాలకైతే బొట్టు అయితే పెడుతున్నాను. ఇంట్లో చేసే పనులన్నీ వీడియో తీసి పెడుతున్నారు కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు, కానీ ఇక్కడ వీడియో తీయటం చాలా కష్టం అండి. ఇంట్లో చేసే పనులు వీడియో తీయటం అంటే చాలా కష్టం. అది యూట్యూబ్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, లేని వాళ్ళకి తెలియదు. ఏముంది ఇంట్లో చేసే పనులే కదా, మనం మామూలుగా ఇంట్లో పనులు చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ మనం మనకు తగ్గట్టు వీడియో తీయాలి, మనం అన్నీ సెట్ చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా వర్క్గానే ఉంటుంది, కానీ తెలియదు చాలామందికి. సో ఇక్కడ నేనైతే దేవుడి పటాలకైతే బొట్లు అయితే పెట్టేశాను. మరి మీరు కూడా ఇలానే చేసుకుంటారా? వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఇలాగే ఇల్లునంతా శుభ్రం చేసుకుని దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకుంటారా లేదు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు అయితే దేవుడి పటాలు అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఇంకా 2 డేస్ ముందు చేసుకుంటే బాగుండు మనకి. ఏంటంటే 2 డేస్ ముందు చేసుకోవడం వల్ల నేనైతే నిత్యదీపం పెడతాను కదా, మళ్ళీ పేపర్లు అవన్నీ ఆయిల్ అది ఒలిగిపోయినా కొంచెం చిరాగ్గా ఉంటాయని చెప్పేసి ఈ రోజే అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే దేవుడి పటాలు శుభ్రం చేసేసరికి నాకు ఇక్కడ 11:30 అయితే అయిందండి. ఇంకా ఆ రోజు పూజ అయితే చేయలేదు, పటాలు అవి శుభ్రం చేయాలి కదా అని చెప్పేసి ఇంకా దీపం అయితే పెట్టలేదు. ఇంకా ఇల్లు అది మాపేసుకురావాలి కదా అని చెప్పేసి ఇంకా మామూలుగా పూజా రూమ్ అయితే క్లీన్ చేసుకురావాలి కదా అని చెప్పేసి ఇంకా పూజ అయితే నిత్య పూజ అయితే చేయలేదండి ఆ రోజుకి. ఎందుకంటే ఇంకా నేను మా పిల్లలతో పెట్టిద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ మళ్ళీ దీపం కనుమయ్యేసరికి నాకు పనికి లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా నిత్య పూజ అయితే ఆపేసి ఆ రోజుకి దేవుడి పటాలు అయితే శుభ్రం చేసుకున్నాను. అప్పటికే 11:30 దాటేసింది కదా. పూజా రూము పటాలు అవి క్లీన్ చేసాక తర్వాత ఇంట్లో మార్నింగ్ పూజకని చెప్పేసి పువ్వులు కోసుకొస్తాం కదా, ఆ పువ్వులు అంటే ఇలా పువ్వులతో అయితే అలంకరించేసుకున్నాను. దీపం అయితే పెట్టలేదండి. దీపం పెట్టడానికి చాలా టైం అయితే అయిపోయింది, 12 అయిపోయింది. ఇంకా అప్పుడే అవదని చెప్పేసి ఇంకా పువ్వులతో అలంకరించేసుకున్నాను. అండ్ అలాగే కింద షెల్ఫ్ కూడా దులిపేసి పేపర్లు అవి మార్చేసానండి, నీట్గా సర్దేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద సెల్ఫ్లో కూడా పెద్ద తుక్కు అయితే ఉండదు. ఎప్పటికప్పుడు మనం ఇలా పండుగలు రావటం వల్ల మనం ఎప్పటికప్పుడు ఇల్లుని శుభ్రం చేసుకుంటాం కదా, సో అంత పెద్దగా దుమ్ము అయితే ఉండదండి. పేపర్లు కూడా నీట్గానే ఉన్నాయి. ఏదో ఇంకా మార్చుకోకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా కింద సెల్ఫ్ కూడా మార్చేస్తున్నాను నేను. అంటే మంత్లీ వన్స్ ఒకసారి అయితే ఇలా పేపర్లు అవి మార్చేస్తాను. దేవుడి బట్టల దగ్గర కాదు, కింద సెల్ఫ్ కూడా ఇలా మారుస్తూ ఉంటానండి. ఎందుకంటే బల్లులు బొద్దింకలు ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి నేను కింద సెల్ఫ్ కూడా ఎక్కువగా దులుపుతూ ఉంటానండి. కింద అయితే మనకి పూజకు సంబంధించిన వస్తువులన్నీ నేను కిందే సర్దుకుంటాను. అందుకని చెప్పేసి ఆ ఇరుకుల్లో గట్ట బల్లులు అవన్నీ బొద్దింకలు ఉంటాయేమో అని నేను నెలకు ఒకసారి అయితే కింద సెల్ఫ్ కూడా క్లీన్ చేస్తాను. ఇక్కడ బట్టలు అయితే దుప్పట్లు అయితే ఉతుక్కోవాలి కదా, అవన్నీ ఉతికి టెర్రస్ పైన అయితే ఆరేసానండి. ఇక్కడ పూజా రూమ్ క్లీన్ చేసేలోపు నాకు టెర్రస్ పైన బట్టలు కూడా ఆరిపోయాయి. ఆ రోజైతే ఎండ చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువగా కాసింది. నేను దుప్పట్లు ఉతకడం వల్ల ఏమో ఎండ అయితే బాగా ఎక్కువ కాసింది. ఇంకా దుప్పట్లు కూడా ఆరిపోయినాయండి. బట్టలు 2 టైమ్స్ అయితే వాషింగ్ మిషన్ వేసాను, ఇంకా బట్టలన్నీ ఆరిపోయాయి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మా బట్టలే, దుప్పట్లు ఇవన్నీ. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు, వాళ్ళకైతే స్నాక్స్ కావాలని చెప్పేసి అన్నారని ఏమీ లేదు, చిన్నగా ఒక చిన్న కప్పు రవ్వతో ఇలా అప్పాలు అయితే వేస్తున్నానండి. షుగర్ అప్పాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను, బెల్లం అప్పాలు కాకుండా. పిల్లలకి ఇష్టంగా తింటారులే, మనకి క్విక్గా అయితే అయిపోతుంది. ఆకలేస్తుంది స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆకలి ఆకలి అంటారు కదా, సో అందుకని చెప్పేసి ఇలా రవ్వ అప్పాలు అయితే వేసేస్తున్నానండి. ఇంకా నాకైతే ఇంట్లో చాలా పని అయితే ఉంది. ఇంకా ఫాస్ట్గా అయిపోయేది ఏముందంటే ఇది ఒకటే అనిపించింది. రవ్వ ఉడకబెట్టేసి అప్పాలా చేసేసి ఆయిల్ డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే ఉంది, ఆల్రెడీ మూకుడైతే ఉంది, అందులో ఆయిల్ ఉంది కదా, సరే ఈజీగా అయిపోతుందిలే అని చెప్పి ఇంకా పిల్లలకైతే రవ్వ అప్పాలు అయితే చేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. ఇక నైట్కి డిన్నర్ కూడా అంత అయిపోయాక పువ్వులు అయితే ఉన్నాయండి. ఇక్కడ నేను మార్కెట్ నుంచి ముందు రోజే వెడ్నెస్డే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి పువ్వులన్నీ తీసుకొచ్చేసుకున్నానండి. అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. ఇంకా అమ్మవారికి పువ్వుల దండలతో అలంకరిందామని చెప్పేసి ఇక్కడ మల్లెపూలు అయితే ఇలా మాల అయితే కడుతున్నాను. మీలో ఎంతమందికి తెలుసండి ఈ మాల మనకి చక్కగా ముద్దగా వస్తుంది, మాల అనేది ముద్దగా వస్తుంది. అండ్ అలాగే పువ్వులు అనేవి అస్సలు రాలవండి. మాల కట్టిన తర్వాత కట్ చేసినా కూడా మనకి పువ్వు అనేది రాలదు. మామూలు మాల అయితే పువ్వులు రాలిపోతాయి కదా, ఈ మాల వల్ల ఏంటంటే పువ్వు అనేది అస్సలు రాలదు. చక్కగా మాల కూడా నీట్గా ముద్దగా వస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలాగే నేను పువ్వులన్నీ మాల అయితే కట్టేశాను. నాకు ఇక్కడ మాల కట్టేసరికి 10:30 అయితే అయ్యిందండి. చాలా పువ్వులు ఉన్నాయి, మల్లె పువ్వులు. నేను ఒక్కదాన్నే కదా కడతాం, అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ కట్టేసరికి చాలా లేట్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇలా ఇలా మాల అయితే కట్టాను. అమ్మవారికి మల్లెపూలతో అలంకరిద్దాం సరే అని చెప్పేసి మాల అయితే కట్టేశాను. ఈ పువ్వులన్నీ కలిపి 150 రూపాయలు అంటండి. కానీ మార్కెట్లో పువ్వులు ఆ రోజైతే చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. సో మొత్తానికైతే బయట మాలలు కొంటే ఇంకా రేట్ ఎక్కువ చెప్తారు కదా అని చెప్పేసి కష్టమైనా సరే నేనే కూర్చొని అమ్మవారికి మల్లెపూలతో ఇలా మాల అయితే కట్టుతున్నానండి. ఇక్కడ టైం వచ్చేసి 10:30 అయింది. మా బాబుని వీడియో తీయమంటున్నాను. ఇంకా మాల అయిపోయిన తర్వాత హాలు కిచెను మాప్ అయితే వేయలేదు, బెడ్రూమ్లో అయితే మాపేసేసాను. ఇంకా మాల అయిన తర్వాత మాప్ అయితే వేసుకొచ్చేసరికి 10, 11 అయితే అయిపోయింది. మొత్తానికి కిచెన్లో వర్క్ కూడా అయిపోయిందండి 11:30కి. ఇక్కడ రేపొద్దుటికి కావలసిన అమ్మవారికి శనగలు అండ్ అలాగే గారెలు వేద్దామని చెప్పేసి పూర్ణాలకి కలిపి పప్పు అయితే నానబోసుకున్నాను. సో చూసారు కదండి కిచెన్ అయితే ఎంత నీట్గా సర్దేసుకున్నానో, మొత్తం ఇల్లంతా నీట్గా సర్దేసుకుని ఉంచుకున్నానండి. మార్నింగ్ లేవగానే ఇంకా మనకి కిచెన్లో అయితే వర్క్ అయితే ఉండదు కదా. సో ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి సంబంధించినవన్నీ పూజకి కావాల్సినవన్నీ నానబెట్టుకున్నాను.